అందరికీ నమస్కారం. అనూ కథలు ద్వారా వెలువడే ఈ నా కథలను రాధాకృష్ణుల బృందావనంలో విహరిస్తూ వినటానికి అందరికీ యలమర్తి అనురాధ ఆహ్వానం పలుకుతోంది. ఈ గాంధీ కోరిన రాజ్యమా అనే కథ వనితా జ్యోతి మాసపత్రికలో పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరం కాఫీ బ్రేక్ స్టోరీగా ప్రచురితమైంది. మే రెండు వేల ఇరవై మూడులో సాహితీ ప్రచురణల ద్వారా గుప్పెడి మనసు అనే కథా సంకలనంలో చోటు చేసుకుంది. ఇందులో ఇరవై తొమ్మిది కథలున్నాయి. అందులో ఈ కథ మొదటిది. లక్ష్మి గారికి నా ధన్యవాదములు. ప్రతి కథ వెనుక కథ ఉండకపోవచ్చును, కానీ ఈ కథ రాయటానికి ముందు తర్వాత కూడా కథ ఉంది. అది ఏమిటో ముందుగా మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఒకసారి నాకు తెలిసిన అమ్మాయి తన బాధను ఇలా పంచుకుంది. మా పెళ్ళి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జరిగింది. ప్రతిసారి ఇంటికి వెళ్ళినప్పుడు మర్యాద కోసం నాన్నగారు వస్తాననేవారు మమ్మల్ని తీసుకువెళ్ళటానికి. అనవసరపు ఖర్చు, శ్రమ అని వద్దని వారించి మేమే వెళ్ళేవాళ్ళం. అలా సంవత్సరాలు గడిచిపోయాయి. పంతొమ్మిది వందల తొంభైలో మాకు ఓ బాబు పుట్టాడు. ఇక వాడు కాస్త చిన్నవాడుగా ఉన్నప్పుడు, అంటే నాలుగేళ్ళు అన్నమాట, అస్సలు నా మాట వినేవాడు కాదు. నేను వాడిని పట్టుకుంటానంటే వాడే నా వేలు పట్టుకుంటాననేవాడు. వాడిని సామాన్ని ఒక్కరిని చూసుకోలేక, ఎవరూ వచ్చే తోడు లేక మా మరిదిని పెళ్లి కొడుకుని చేసేటప్పుడు కూడా వెళ్ళలేకపోయాను. ఆ తర్వాత మా పెద్ద తమ్ముడి నిశ్చితార్థం ఎవరైనా వస్తేనే రాగలనని చెప్పానని అమ్మ చూడరా అది ఎలా అంటోందో అంది. ఇన్నాళ్ళు వాళ్ళని రావద్దని చెప్పిన దాన్ని ఇప్పుడు ఎందుకు రమ్మంటున్నానో వాళ్ళకి చెప్పినా అర్థం కాలేదు. నేను పిల్లాడినే చూసుకోవాలా, సామాన్నే చూసుకోవాలా? కూలీని పెట్టుకునే ఆర్థిక స్తోమత లేని రోజులు. అలా ఆ అమ్మాయి నాకు చెప్పినప్పుడు ఆడపిల్ల ఒంటరిగా వెళితే ఏం జరగవచ్చు అని చెప్పాలని రాసిన కథ ఇది. ఇక వినండి. పదిహేడవ నెంబర్ ప్లాట్ఫారంపై కడప వెళ్లే బస్సు బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నది. మైక్లో అనౌన్స్మెంట్ వినబడటంతో హడావిడిగా నడిచారు వాళ్ళిద్దరూ. ఒకరికి వయసు మీద పడటంతో ఆయాసం, మరొకరికి చేతిలో చంటి పాప. బయలుదేరుతున్న బస్సును తనే చేతులెత్తి ఆపింది శ్వేత, ఒక చేత్తో పాపను గట్టిగా పట్టుకొని. ఆగిన బస్సులోకి సూట్ కేసును తోస్తూనే శ్వేత, చెబితే వినకుండా వెళ్తున్నావు, స్వీటీ జాగ్రత్త, చేరగానే ఉత్తరం రాయి, నేను సాయంత్రం ఫోన్ చేస్తానులే.
కండక్టర్ ఇది తనకు మామూలే అన్నట్టుగా దబ్బున డోర్ లాక్ చేశాడు. నడుస్తున్న బస్సులో బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ ఖాళీగా ఉన్న సీట్లో కూర్చుని పక్కనున్న అతన్ని సూట్ కేసు కాస్త పైన పెట్టమని రిక్వెస్ట్ చేసింది. అతను ఆమె సూట్ కేసును తీసుకువచ్చి ఆమెకు కనిపించేట్లుగా పైన పెట్టాడు. బుట్టలో పాపకు కావలసినవి అన్నీ ఉండటంతో తన దగ్గరే అట్టిపెట్టుకుంది. కిటికీ పక్క సీటు దొరకటంతో పాపకు తనకు గాలికి కొదవ ఉండదని సంబరపడింది ఆమె. సర్దుకోవటం అయిందేమో ఆమె ఆలోచనలు తండ్రి వైపుకి మళ్ళాయి. ఒక్కర్తను వస్తున్నానని ఎంత ఆదుర్దాపడ్డారు. ససేమిరా కుదరదని గొడవ చేశారు. ఆఫీసర్స్ చెకింగ్కి వస్తారని తెలియటంతో ఆయన చివరి నిమిషంలో ప్రయాణం ఆగిపోవాల్సి వచ్చింది. కనీసం ప్యూన్ని పంపటానికి కూడా ఈ టైంలో కుదరదు. అన్నయ్య ఊళ్ళో లేకపోవటం, తమ్ముడు పర్చేసింగ్కి వెళ్ళటం రెండూ కలిసి వచ్చాయి. అప్పుడు డాడీ తనతో అన్న మాటలు, తన సమాధానాలు ఒకటికి ఒకటి గుర్తుకు వచ్చి ఆమె పెదాల మీద చిరునవ్వును తళుక్కున మెరిసేట్లు చేసింది. అరే శ్వేత, చంటి పిల్లతో ఏమి ఇబ్బంది పడతావు? ఏనాడన్నా నిన్ను ఒంటరిగా పంపామా? ఈ ఒక్కరోజు ఆగు, ఆఫీసర్ వెళ్ళిపోతాడు. రేపు నేను వచ్చి దింపుతాను. అమ్మకి ఆరోగ్యం బాగుంటే అదైనా నీతో వచ్చేది. ఎందుకంత వర్రీ డాడీ? ఒక్క ఐదు గంటలు ఎంతలో వెళ్తాను. ఏదైనా అవసరం వస్తే పక్కవాళ్ళు ఉండనే ఉంటారు. గాంధీగారు అర్ధరాత్రి స్వాతంత్రం కావాలని అడిగితే మీరు కూతుర్ని పగలు బయటికి పంపటానికి ఇంత ఆలోచిస్తారేం? నువ్వెంత చెప్పినా నా మనసు అంగీకరించటం లేదు. నీకు బస్సు ఎక్కితే నిద్ర వస్తుంది. సూట్ కేసు జాగ్రత్తగా చూసుకోవాలి. ఆయన ఇంకా ఏదో చెప్పబోతుంటే, ఓ డాడీ, మీరు ఇలా ఆలోచిస్తుంటే బస్సు కాస్త వెళ్ళిపోతుంది. ప్లీజ్ తొందరగా బయలుదేరండి. దేనికైనా బాధ్యత నాది. మీ అల్లుడు గారికి నేను చెప్తానుగా, మీకు మాట రానివ్వను. స్వీటీ గురించి మీకు బెంగవద్దు. దానికి కావలసినవన్నీ నేను సర్దుకున్నాను. రిక్షా రావటం, డాడీ నేను ఎక్కటం క్షణాల్లో జరిగిపోయాయి. కదులుతున్న బస్సును ఎలాగైతేనేం ఆపి ఎక్కగలిగాను. కాస్త ఆలస్యమైతే మళ్ళీ ఎన్ని గంటలు బస్టాండ్లో పడిగాపులు కాయాల్సి వచ్చేది. అంతా మన మంచికే అనుకోవాలి అనుకుంది శ్వేత సగతంగా. పిచ్చితల్లి, ఆ బస్సు మిస్ అయితే జీవితం ఆమె చేతిలో ఉండేది. ఇప్పుడు విధి చేతిలోకి వెళ్ళబోతోందని ఆమెకి తెలియదు. అలా అనుకుంటే మన జీవితాలన్నీ విధి ఆడుకునే చదరంగపు ఆటలోని పావులే. ఏ నిమిషంలో ఏ పావుకు ఆయువు మూడుతుందో, గతి తప్పుతుందో ఆడించేవాడికి తప్ప ఎదుటివాడికి తెలియదు. కండక్టర్ ఇంకా బస్సులో టికెట్లు తీసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోండి అని అరిచాడు. పాపతో లేవలేక యాభై రూపాయల నోటు ఇందాక సూట్ కేసు సర్దిన అతనికే ఇచ్చి త్రిపురాంతకానికి ఒక టిక్కెట్టు తీయమంది శ్వేత. అతనే చిల్లర కూడా తెచ్చి ఇచ్చాడు. కృతజ్ఞతనంతా కళ్ళలోకి చొప్పిస్తూ Thank you అంది శ్వేత. ఇంత మాత్రానికే? అని నవ్వి ఊరుకున్నాడు అతను. ముప్పావు గంటలో గుంటూరుకి తీసుకువచ్చాడు డ్రైవర్. దిగేవాళ్ళు దిగుతున్నారు. ఎక్కేవాళ్ళు ఎక్కుతున్నారు. మళ్ళీ బస్సు నరసరావుపేటలో ఆగినప్పుడు అతను అడిగాడు. మేడమ్ ఒక్కరే వచ్చినట్లున్నారు. ఏమైనా తెచ్చిపెట్టమంటారా అని. నో thanks అంటూ మృదువుగానే తిరస్కరించింది. వినుకొండ దగ్గర భోజనాలకు ఆపారు బస్సు. టిఫిన్లు, భోజనాలు చేసేవాళ్ళు ఇక్కడ దిగండి అని చెప్పి కండక్టరూ, డ్రైవరూ దిగారు. బస్సులో ఇద్దరు ముగ్గురు తప్ప అందరూ దిగిపోయారు. అదీ వాళ్ళు ఫ్రంట్ సీట్లో ఉన్న ఆడవాళ్ళు. ఫోన్ మోగుతున్న శబ్దానికి పక్క రూంలో భోంచేస్తున్న సంతోష్ ఎవరబ్బా అనుకుంటూ ఫోన్ తీశాడు. నాయనా సంతోష్! నేను మీ మామగారిని విజయకాంత్ ని మాట్లాడుతున్నాను. ఆఁ ఆఁ చెప్పండి. శ్వేత, స్వీటీ బాగున్నారా? ఈ రోజు పదిగంటలకు తన ఫ్రెండ్ మ్యారేజీ. వస్తానందే. తను రాలేదని మీల్స్ చేసి బయలుదేరదామనుకుంటున్నాను పెళ్ళికి. ఏమిటి సంతోష్! శ్వేత ఇంటికి రాలేదా? ఆదుర్దా మేళవించిన కంఠం అవతల. ఏదో జరగరానిది జరిగిందని సంతోష్ కి తెలుస్తోంది. ఏం మాట్లాడాలో తెలియనట్టు బ్లాంక్గా అయిపోయింది మైండ్. సంతోష్! మాట్లాడవేమిటి? నేను వద్దన్నా వినకుండా ఎనిమిది గంటల బస్సుకు బయలుదేరింది. నాకు ఆఫీసులో హయ్యర్ అథారిటీస్ రావటంతో తనతో రావటానికి కుదర్లేదు. అయితే శ్వేత ఏమైంది? అది రెండు గంటలకల్లా ఇక్కడికి వచ్చెయ్యాలి కదా? మీరు వెంటనే ఫోన్ చెయ్యాల్సింది. ఇదిగో ఆఫీసు నుంచి వచ్చి ఫోన్ బుక్ చేస్తే నాకు కాల్ అందేటప్పటికి ఈ టైం అయింది. క్షేమంగా చేరిందనే విషయం తెలుసుకోవటానికే ఫోన్ చేశాను. వెంటనే బస్ స్టాండ్ కి వెళ్ళి బస్సు వచ్చిందో లేదో కనుక్కుని నాకు ఫోన్ చెయ్యి. నువ్వేం కంగారుపడకు. దారిలో బస్సు ఏమైనా ట్రబుల్ ఇచ్చిందేమో. ఆ రూట్ బాగోదు. అంతా గతుకులు అని నువ్వే చెప్పావుగా. నువ్వు ఏ విషయం చెప్పేవరకూ నేను ఈ ఫోన్ దగ్గర్నుంచే కదలను. సంతోష్! వింటున్నావా? అలాగే మామయ్యగారూ! నేనిప్పుడే వెళ్తున్నాను. బస్సు వచ్చిందో లేదో కనుక్కోవటానికి అంటూ ఫోన్ పెట్టేసి సింకులో గబగబా చెయ్యి కడిగేసుకుని షర్టు వేసుకుని రోడ్డున పడ్డాడు. బస్సుకేమైనా యాక్సిడెంట్ అవలేదు కదా? స్వామీ! నా శ్వేతను, స్వీటీని క్షేమంగా నా దగ్గరికి చేర్చు అని మనసులో వెయ్యి దండాలు పెట్టాడు అతను సెంటరుకి వెళ్ళేదాకా. పండ్లు అమ్ముకునే పర్వతయ్య తగిలాడు. ఏమిటి ఇంజనీరు బాబూ! ఏ ఊరెళ్ళాలి? అంటూ. నా భార్యా, పాప బస్సులో వచ్చారంట. ఇంకా రాలేదేమిటి అని కనుక్కోవటానికి వచ్చాను. విజయవాడలో ఎనిమిది గంటలకు ఎక్కారట. అది రెండు గంటలకు కదా రావలసింది? నడుస్తూనే అడిగాడు సంతోష్. అది కరెక్ట్ టైంకే వచ్చింది సారూ! ఎవరూ ఆడవాళ్ళు దిగలేదే? మేమే కదా సారూ ఇక్కడ కూలిపని చేసేది. ఎవరో ఒకాయన మాత్రం దిగాడు. మరి వాళ్ళేమైనట్టు? స్వగతంలో అనుకున్నట్లు పైకే అనేశాడు సంతోష్. ఆఁ డ్రైవర్ సాబ్ కిళ్ళీకొట్టు అతనితో ఏదో చెప్పి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి కనుక్కుందాం రండి. బస్సు టైంలైనా ఏమైనా అక్కడే అందరూ కనుక్కుంటారు.
వినుకొండలో భోజనానికి వెళ్ళి వచ్చేటప్పటికి మా అమ్మగారు లేరట. మార్కాపురానికి టిక్కెట్టు తీసుకున్న ఇంకో అతను తీసుకువెళ్ళాడని బస్సులో వాళ్ళు చెప్పారట. కండక్టర్ ఆ అమ్మాయిది త్రిపురాంతకం కాబట్టి ఎవరైనా వస్తే చెప్పమని చెప్పి పరుగెట్టిండు. సంతోష్ కాళ్ళూ చేతులూ ఆడలేదు. అచేతనంగా నిలబడ్డాడు. ఇంతవరకూ అతను ఊహించినది ఒకటి. ఇప్పుడు విన్నది ఒకటి. అయితే వీళ్ళేమయినట్టు? అతను ఎవరు? ఎలా వుంటాడు? ఏమో! అయ్యగారూ పదండి మిమ్మల్ని ఇంటి దగ్గర దించి వస్తా. మీరేమిటో అదోలా వున్నారు. వినుకొండెళ్ళండి బాబూ! అక్కడ విషయాలు తెలుస్తాయేమో! అదే మంచిదనిపించింది సంతోష్ కు కూడా. మామగారికి ట్రంకాల్ పెట్టాడు. ఎంతసేపు పడుతుందో ఏమో? బయటకు వెళ్ళటానికి లేదు. అతని ఆలోచనల్లో అతను వుండగానే లైన్ దొరికింది. అది అతని అదృష్టమనుకోవాలి. ఇదంతా దురదృష్టంలో అదృష్టమే మరి. సంతోష్! ఆఁ నేనేనండీ. శ్వేతను ఎవరో ఒక అతను వినుకొండలో తీసుకెళ్ళాడంట. నాకేమీ తోచటం లేదు. మీకీ సంగతి చెప్పి నేను వినుకొండ వెళ్ళాలని అనుకుంటున్నాను. అసలు మీరు తనొక్కర్తిని ఎలా పంపారు? తను గొడవ చేస్తే మాత్రం? సగం కోపం, సగం బాధ మిళితమైంది అతని స్వరంలో. విషయం వింటున్న ఆయన చేతిలో రిసీవర్ జారిపోయింది. ఇక ఆయన్ని పట్టించుకునే వ్యవధిలేని సంతోష్ తన కొలీగ్ ఇంటికెళ్ళాడు. విషయం క్లుప్తంగా చెప్పి అతన్ని బయలుదేరదీశాడు. వెంటనే ఎక్స్ ప్రెస్ దొరకటంతో కాస్త రిలీఫ్ ఫీలయ్యారిద్దరూ. మొదట హోటల్ అతన్ని కలిశారు. అప్పటికే పది గంటలయింది. కళ్ళు తెరిచిన శ్వేతకు తనెక్కడుందో తెలుసుకోవటానికి ఒక నిమిషం పట్టింది. బస్సులో వుండాల్సింది ఈ ఏసీ రూమ్ లో వుందేమిటి? తన పక్కన అతను తన పాపను ఒళ్ళో పెట్టుకుని వున్నాడు. నరాలు చిట్లుతున్న భావన. ఏదో మోసం జరిగింది. ఎలా? గుర్తుకు వచ్చిందామెకు. వినుకొండలో అందరూ భోజనాలకి దిగారు. తనకూ ఏదైనా హాట్ హాట్గా తినాలనిపించింది. కానీ పాపతో లేచి వెళ్ళి తినాలనిపించలేదు. ఇందాకటి అతన్నే అడిగితే ఆఁ వద్దులే కొంతసేపు కళ్ళు మూసుకుంటే వెళ్ళిపోవచ్చు అని తన మనసుకు తనే సర్ది చెప్పుకుంది. ఇంతలో కిందనుంచి అతను టిఫిన్ తెచ్చి పెట్టమంటారా? అని అడిగాడు. వద్దులెండి అంది మొహమాటంగా. చేతులు బసిరెడ్డి మీద ఉంచి అడుగుతుండగా అతని చేతిలోని కర్చీఫ్ తన ఒడిలోకి జారింది. అది అతనికి తీసి ఇవ్వబోతుండగానే మధ్యలోనే అతడు తన ముక్కు దగ్గర అదిమాడు. తరువాత ఏమయింది తనకు తెలీదు. ఏదో వాసనకు తనకు కళ్ళు తిరుగుతున్నాయని మాత్రమే తెలిసింది. వీళ్ళు తన్ని ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? అందరూ చూస్తుండగా ఎలా ఇతను తీసుకువచ్చాడు? భయంతో గుండె విపరీతంగా కొట్టుకోసాగింది. తను సంతోష్ ని చేరుకోగలదా? డాడీ వద్దనగానే మానేస్తే ఇలా తను చిక్కుబడేది కాదుగా. అమాయకంగా వున్న ఇతను ఇంత మోసం చేస్తాడా?
రండి సార్, కూర్చోండి అంటూ ఆహ్వానించాడు హోటల్ ఓనర్ రంగనాథ్. మా ఫ్రెండ్ భార్య విజయవాడ నుంచి బయలుదేరారు. ఇక్కడ ఎవరితోనో దిగిపోయారని చెప్తున్నాడు. విషయం మీకేమైనా తెలుసేమో కనుక్కుందామని వచ్చాం. చెప్పగలరా మీకు తెలిసినంతవరకు? శ్రీకాంత్ అడగటంతో అతను ఒక నిట్టూర్పు విడిచి మా సర్వర్ బస్సులోనే మార్కాపురం దాకా వెళ్ళి వచ్చాడు. అతన్ని పిలుస్తాను, మాట్లాడండి అన్నాడు. అతను వచ్చి అసలు ఏం జరిగిందంటే అని చెప్పటం ప్రారంభించాడు. అందరూ భోజనాలు అయిన తర్వాత బస్సు ఎక్కారు. అందరూ వచ్చారా అని కండక్టర్ అడిగి కూర్చోబోతూ, ఇక్కడ ఒక ఆవిడ పాపతో ఉండాలిగా, ఆవిడ ఏరి అని అడిగాడు. ముందు సీట్లో ఉన్న ఆడవాళ్ళు ఆ యమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది. వాళ్ళ ఆయన అసలే నీరసం మనిషి, డాక్టర్కి చూపించి మళ్ళీ బస్సులో ఎక్కుతామని ఆమె సూట్ కేసును ఒక చేత్తో, ఆమెను ఒకవైపు పొదివి పట్టుకొని దింపాడయ్యా అన్నారు. ఇంతకీ ఎవరతను? అదేనండి, ఆ యమ్మకి టికెట్ తీసాడు కదా. అరెరే, మోసం జరిగిపోయింది. అతడు ఆ అమ్మాయి భర్త కాదు. ఆమె ఒక్కర్తే బస్సు ఎక్కింది. ఆమెది త్రిపురాంతకం, అతనిది మార్కాపురం. పాపతో ఉందని ఆవిడ డబ్బు ఇస్తే కొన్నాడు అతను, అంతే. అయ్యో, తమ ముందే ఇంత ఘోరం జరిగిపోయిందని బాధపడ్డారు వాళ్ళంతా. ఇప్పుడేం చేద్దాం అని అడిగాడు కండక్టర్. పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చి వెళితే మళ్ళీ తనే సూచించాడు కండక్టర్ ఎవరూ మాట్లాడకపోవటంతో. అడ్డమైన ప్రశ్నలు మనల్ని వేసి బస్సు కదలనివ్వరు డ్రైవర్ ఖరాఖండిగా చెప్పాడు. బస్సులో జనమంతా అన్ని వైపులా చూశారు. ఎక్కడా ఆమె కనిపించలేదు. ఈ పాటికి ఈ ఊరు పొలిమేర దాటి ఎంతోసేపు అయి ఉంటుంది. ఇప్పుడు బస్సు ఆపి ఎంక్వైరీలు చేసుకుంటే మాకు కుదరదు, బస్సును పోనివ్వండి అన్నాడు ఒక ఆయన. అందరి తర్జన భర్జనల తర్వాత బస్సు కదిలింది. అతను చెప్పటం ఆపాడు. జనంలో ఉన్న తత్వమే అది. బయట వాళ్ళకైతే ఒక నీతి. ఆ అమ్మాయి తన కూతురే అయితే ఇలా బస్సు పోనివ్వమని అతను చెప్పగలిగేవాడా? అప్పుడే రిపోర్ట్ ఇస్తే ఎలా ఉండేదో? విరక్తితో కూడిన భావనలో పెదవి విరిచాడు సంతోష్. పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వండి సార్ అని హోటల్ అతనే సలహా ఇచ్చాడు. సరే వెళ్ళొస్తాం అని అతనికి thanks చెప్పి పోలీస్ స్టేషన్ కి వెళ్ళాడు. కంప్లైంట్ వ్రాసి ఇచ్చాక మీ అడ్రస్ ఇందులో ఉంది కాబట్టి మీ భార్య ఫోటో ఇచ్చి వెళ్ళండి, కనుక్కుంటాం అన్నాడు. అంతా ఫార్మాలిటీగా జరుగుతోంది అంతే. తనతో తెచ్చిన శ్వేత ఫోటోను ఇన్ స్పెక్టర్ కు అందించాడు. మా ప్రయత్నం మేం చేస్తాం. సమాచారం అందితే మీకు కబురు చేస్తాం. అప్పటికే సంతోష్ పెదాలు వణుకుతున్నాయి. ఒళ్ళంతా పెనంలా వేడిగా కాలిపోతోంది. శ్రీకాంత్ అతని పరిస్థితిని అర్థం చేసుకున్నట్టుగా ఓదార్పుగా భుజం తట్టి పద సంతోష్, మనం వెళ్దాం అన్నాడు. ఇప్పుడు ఏమిటి దారి? మార్కాపురం వెళ్ళి శ్వేతను తీసుకు వెళ్ళినతను ఎలా ఉన్నాడో ఇంకా క్లియర్ గా కనుక్కుంటే మంచిదనిపిస్తోంది. కానీ నీ పరిస్థితి బాగోలేదు. ఇంటికి వెళ్ళి రేపు ఆలోచిద్దాం.
వద్దు శ్రీకాంత్! మనం ఆలస్యం చేసిన ప్రతిక్షణం శ్వేత ఎంత నరకం అనుభవిస్తుందో. దాని ముందు నాదెంత? పద వెళ్దాం. సరే. ఏదో లారీ వస్తున్నట్లుంది. అడుగుదాం అంటూ చెయ్యి ఊపాడు. మార్కాపురం. ఎక్కండి అన్నాడతను. సంతోష్! కాసేపు కళ్ళు మూసుకుని పడుకో. మనసు ప్రశాంతంగా వుంటుంది. నిద్రా? కళ్ళు మూస్తే నా శ్వేతకు ఏమవుతుందో అనే భయంతో రెప్ప వాల్చలేకపోతున్నాను. నా శ్వేత నాకు దక్కుతుందంటావా? గొంతు బొంగురుపోయింది. ఏడుపు తన్నుకొస్తోందతనికి. మార్కాపూర్ చేరేటప్పటికి రెండు గంటలయింది. అక్కడ కండక్టర్ డ్యూటీ దిగి ఇంటికి వెళ్ళాడని తెలుసుకుని ఇంటడ్రస్ తెలుసుకున్నారు. ఈ వేళప్పుడు వెళ్తే బావుంటుందా? సంతోష్ లో సందిగ్ధత. ఏం ఫర్వాలేదు. మనసున్న వాడెవడూ తప్పుపట్టడు. నిద్రపోతున్న రిక్షా అతన్ని లేపి పేరంబజారుకి వస్తావా అని అడిగాడు. అతను వస్తాననటంతో ఇద్దరూ రిక్షా ఎక్కారు. ఫలానా వాళ్ళమని చెప్పగానే కండక్టర్ కరుణానిధి సాదరంగా ఆహ్వానించాడు. మళ్ళీ మొదటినుంచీ అంతా వివరంగా చెప్పాడు. అతను ఎలా వున్నాడు? చాలా మంచివాడిలా కనిపించాడు బాబూ! ఎత్తు ఆరడుగులుంటాడు. స్పెషల్ గా గుర్తుపెట్టుకోదగ్గవి ఏమన్నా వున్నాయా? అలాంటివి ఏం లేదు. మళ్ళీ కనిపిస్తే మాత్రం గుర్తుపట్టగలను. కానీ కనిపిస్తాడని మాత్రం అనుకోను. అతనికి thanks చెప్పి త్రిపురాంతకం చేరేటప్పటికి ఐదు గంటలు అయింది. గుమ్మంలోనే ఎదురుపడ్డ మామగారిని చూసి మాటరాని మూగవాడే అయ్యాడు సంతోష్. అతని ముఖం చూడగానే ఆయనకు పరిస్థితి అర్థమైంది. అక్కడినుంచి వాళ్ళిద్దరూ చెయ్యని ప్రయత్నం లేదు. పేపర్లో వేశారు. టీవీలో చూపించారు. దేశమంతా గాలింపు చేశారు. డబ్బయితే మంచినీళ్ళలా జారిపోయింది కానీ ఆమె ఆచూకీ మాత్రం తెలియలేదు. సంవత్సరాలు గడిచిపోతున్నా ఆమె జాడ మాత్రం తెలియలేదు. ఇప్పటికీ వాళ్ళందరి కళ్ళూ ఆమె కోసం అన్వేషిస్తూనే వుంటాయి. శ్వేత తన వాళ్ళందరికీ దూరంగా ఒక వేశ్యగా బ్రతుకుతోందని మాత్రం తెలియదు. ఎంతో మురిపెంగా పేరు పెట్టుకున్న స్వీటీ కూడా మరికొన్ని సంవత్సరాల్లో అదే వృత్తికి తలపడాల్సిందే. తప్పదు. ఏ పుణ్యాత్ముడైనా దయతలిస్తే కనీసం తన కూతుర్నైనా ఈ కుళ్ళు ప్రపంచానికి దూరంగా పంపాలని జీవచ్ఛవంలా బ్రతుకు వెళ్ళదీస్తోంది ఆమె. ఒకసారి పట్టుకున్న చిలకను వదిలిపెట్టని కిరాతకులు వాళ్ళు. బయటకు రానివ్వరు. చావనివ్వరు. ధైర్యంగా ఒక్కర్తిని వెళ్ళగలనని తీసుకున్న నిర్ణయం తనని ఇలా నరకంలోకి తోసిందే అని తలపోయని క్షణం లేదు ఆమె బ్రతుకులో. గాంధీతాతా! ఎక్కడున్నావయ్యా? స్వరాజ్యాన్ని కష్టపడి సంపాదించి పెట్టావు. కానీ మా ఆడవాళ్ళం ఈ దేశంలో పగలు సంచరించే అవకాశం కూడా కోల్పోయామే. నువ్వు ఇంకా అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా వెళ్ళాలన్నావు. నీదెంత తీరని ఆశయ్యా!
గాడ్సే నిన్ను చంపి మంచి పని చేశాడు. లేకపోతే ఈ కుళ్ళు లోకంలో జరిగే ఘోరాలు చూసి నిమిషం నిమిషం బ్రతకలేక చచ్చిపోయేవాడివి మానసికంగా అనుకుంది బాధగా శ్రీదేవి ఉరఫ్ శ్వేత. కాకపోతే ఈ కథ వచ్చిన వారంకి ఇదే సంఘటన నిజంగా జరిగి ఓ భర్త తన భార్యను, కుమారుణ్ణి కోల్పోయాడని ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో పనిచేసే నిర్మల గారు నాకు చెప్పినప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను. అప్పటి నుంచి చెడు విషయాలను కల్పించి రాయటం మానుకున్నాను. జీవితంలో నేను చూసినవే వాడుకోవటం ప్రారంభించాను. ఉన్నవి చాలక మళ్ళీ మనం సృష్టించి మరింత చెడుని పెంచకూడదని నిర్ణయం తీసుకోవటానికి ప్రేరణే ఈ కథ. ధన్యవాదములు. మీ యలమర్తి అనురాధ.